హాయ్ దిస్ ఇస్ ప్రియం వెల్కమ్ టు S66 న్యూస్ కొమరంభీం జిల్లా ఆసిఫాబాద్ పోలీస్ స్టేషన్ లో ACP దారులు ఆసిఫాబాద్ పోలీస్ స్టేషన్ లో ఏసీగా పనిచేస్తున్న ఐదు వేల రూపాయలు లంచం తీసుకుంటూ ఉండగా పట్టుకున్న ఏసీపీ DSP రమణ రమణ మోర్తి నేనా ఏసీబీ DSP కరణగర్ ని ఇన్ఛార్జ్ గత నెల ముప్పై ఒకటవ తేదీనాడు ఆదిలాబాద్ ఆసిఫాబాద్ అవుట్స్కర్ట్స్లోని గురుగూడ దగ్గర ఒక యాక్సిడెంట్ జరిగింది ఆ యాక్సిడెంట్లో నిందితుడు యాహియా ఖాన్ అతను సిసిసి నస్పూర్ అదే నివాసి మంచిర్యాల జిల్లా నస్పూర్ మండలం అతను అతన్ని రైలు మీద రిలీజ్ చేయడానికి సిఆర్పిసి ఫార్టీ వన్ లైటెస్ మరియు ఆయన వెహికల్ని వెహికల్ని పోలీస్ స్టేషన్ నుంచి రిలీజ్ చేయడానికి గాను ఎస్ఐ రాజలక్ష్మి గారు ఇరవై ఐదు వేల రూపాయలు డిమాండ్ చేసి వాటిని ఈరోజు ఇరవై ఐదు వేలు తీసుకుంటూ రెలిహండ్రెడ్గా దొరకడం జరిగింది ఆమెని అరెస్ట్ చేసి స్పెషల్ కోర్టు కరీంనగర్లో మేము రిలీజ్ చేయబోతుంది